హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఇంకా ఫ్రైడే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే అంటే పూజ, గడపలు పూజించుకోవడం, ఇంట్లో పూజ, పనులు, ఇలా బిజీ బిజీ షెడ్యూల్గా ఉంటూ ఉంటుంది. సో వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మొబైల్కి వస్తాయి అన్నమాట. సో నేను పెట్టుకున్నాను వీక్లీ ఒక 4 వ్లాగ్స్ పెట్టాలి. 2 times 2 వచ్చేసి ఎట్లాగో మనకు ఒక రెసిపీ వ్లాగ్ ఉంటుంది, అలాగే ఒకటి ఏదైనా ప్రెగ్నెన్సీకి సంబంధించిన వ్లాగ్ ఉంటుంది కదా అని చెప్పేసి అలా ఒక వీక్లో ఒక 6 వ్లాగ్స్ దాకా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా నా మార్నింగ్ రొటీన్లో అయితే ఇంకా ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను, పెరుగు చక్కగా తోడైపోయింది, అది చూపిస్తున్నాను. సో మమ్మీ వచ్చారనమాట. సో ఇంకా మా వారం అందమే బాక్స్కి రైస్ కడిగేసాను. ఇంకా ఫ్రైడే మెనూ అయితే దోసకాయ పప్పు అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై. సో అందుకనే ఇంకా అవన్నీ కడిగి పెట్టేశాను. తర్వాత ఆ రోజు టిఫిన్లోకి అయితే బ్రేక్ఫాస్ట్లోకి మినపప్పు వడలు చేశాను అనమాట. సో అవన్నీ కూడా మినపప్పు వడకి పప్పు అయితే థర్స్డే నైట్ సోక్ చేసేసి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే మార్నింగ్ అది నానబెట్టుకొని రుబ్బాలి, అప్పటికప్పుడు వడలు వేయాలంటే నా వల్ల కాదు. సో అందుకని నేను ముందే ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా వడలు చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పిండి తీసి పెట్టేసామంటే వడలు చక్కగా ఫ్లఫీగా వస్తాయి. సో చాయ్ పెట్టేశాను, పప్పు అయితే ఉడికిపోయింది, పప్పు కూడా పోపు చేసి పెట్టేశాను. అలాగే వడలకి కొబ్బరి పల్లీలు పుట్నాలు వేసి చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా అవి కూడా రెడీ చేసి పెట్టేశాను అనమాట. అందరు గజిబిజి గజిబిజిగా ఉంటూ ఉంటుంది మార్నింగ్ అంతా కూడా షెడ్యూలు. సో ఒకసారి కిచెన్ ప్లాట్ఫామ్ ఎంత గందరగోళంగా ఉంటుందంటే అంత గందరగోళం ఉన్న ప్లాట్ఫామ్ని మనం చక్కగా సరిదిద్ది వంట చేసేసి ఎవరిది వాళ్ళకి బాక్సులు కట్టేసి పంపించేసి ఇంకా మనము మొత్తం నీట్గా చేసుకొని కూర్చుంటాము. అలా మధ్య మధ్యలో కిచెన్లోకి దేనికైనా వచ్చి పోతుంటాం కదా, ఆ టైంలో కిచెన్ ప్లాట్ఫామ్ చూసుకుంటే ఎంత బాగుంటుందో, అబ్బా ఎంత నీట్గా ఉంది అనుకుంటాము. మళ్ళీ సాయంత్రం 6 అయిందంటే యథాస్థితికి వచ్చేస్తుంది. మళ్ళీ రేపటి కోసం కూరగాయలు కట్ చేసుకోవాలి, దాని పప్పులు ఉంటే రుబ్బుకోవాలి, ఏదైనా ఉంటే చేసుకోవాలి, వంట చేసుకోవాలి, చపాతీలు చేసేటప్పుడు పిండి పిండి పడిపోతుంది. సో అలా గందరగోళంగా అయిపోతూ ఉంటుంది. ఇంకా ప్రతి వ్లాగ్లో ఏదోకన్నా రెసిపీ షేర్ చేస్తాను కాబట్టి ఈ రోజు అయితే గోరుచిక్కుడుకాయ ఫ్రై చూపిస్తున్నాను. ఆల్రెడీ దీన్ని సపరేట్ షార్ట్ కూడా పెట్టాను, దానికి మంచి స్పందన వచ్చింది. దగ్గర దగ్గర 1K views వచ్చాయి. నాకు 1K+ subscribers అయ్యారండి. అంతమంది చూస్తున్నారని అనుకుంటున్నాను. షార్ట్స్ అయితే మ్యాక్సిమం అలా వస్తున్నాయి. ఇంకా లాంగ్ వీడియోస్కి కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ఏదేమైనా ఒక చిన్న కోరిక, ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఛానల్ మానిటైజర్ అవ్వాలి, సంపాదన స్టార్ట్ అవ్వాలి, మా హస్బెండ్కి ఇవ్వాలి, అలాగే మా పిల్లల మొహాల సంతోషం చూడాలి. సో అదే నా కోరిక అనమాట. సో ఇంకా నా స్టైల్లో గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే ముందైతే గోరుచిక్కుడుకాయ అయితే సన్నగా కట్ చేసుకొని ఉడికించి పెట్టేసి పక్కన పెట్టాను. ఒక 3-4 విజిల్స్ పెట్టి ఉడికించుకున్నట్లయితే ఫ్రై తొందరగా అయిపోతుంది. ఇంకా మమ్మీ వచ్చారు కాబట్టి కూరగాయలు కట్ చేయడంలో, చిన్న చిన్న పనిలో నాకు హెల్ప్ చేస్తారు, బట్టలు మడత పెట్టడంలో, బాసాలు చదరడంలో. సో కొంచెం రెస్ట్ తీసుకున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ మమ్మీ కూడా కొంచెం మోకాలు నొప్పులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ పని చెప్పబుద్ధి కాదు నాకు. ఇక్కడికి వచ్చినప్పుడు రెస్ట్ తీసుకో అమ్మా, టైం టు టైం తిను, నే హెల్త్ చూసుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాను. సో ముందైతే పోపులోకి ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైలో పచ్చిమిర్చి వేయాలండి, కారం వేస్తే బాగుండదు. పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి తురుము లేదా ఎండు కొబ్బరి తురుము వేసుకున్నట్లయితే ఫ్రై చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ అయితే ఉంది కదా, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం కర్రీ దగ్గర పడింది అనుకున్న టైంలో తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఎండు కొబ్బరి పొడి ఇవి వేసుకోవాల్సినవి. సో ముందైతే పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ కంటే కూడా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చిగా దంచి వేసినట్లయితే పోపులా మస్తు చాలా బాగుంటుంది. సో లైక్ రొయ్యలు ఉంటాయి కదా, పచ్చి రొయ్యలు, అది అరోమా వస్తుంది అనమాట, అది ఫ్లేవర్ వస్తూ ఉంటుంది ఈ ఫ్రై తింటూ ఉంటే. ఆల్మోస్ట్ కర్రీ దగ్గర పడిపోయింది అంటే ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికిందే ఉంటుంది కాబట్టి ఒక 10 నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్లీ దించే ముందు ఎండు కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ధనియా జీలకర్ర పౌడర్ అయితే వేసుకుంటే అరోమా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, చిక్కుడుకాయ ఫ్రై రెడీ. సో దోసకాయ పప్పు చేసాను, చిక్కుడుకాయ ఫ్రై అవుతుంది. ఇంకా ఫైనల్లీ ఇంకా మా వారికి అయితే వేడి వేడి వడలు చేసి పెట్టేస్తున్నాను. ఆయన తినేసి ఆయన వెళ్ళిపోయారంటే మేము తినే ముందు వేడివేడిగా చేసుకుందాంలే అని చెప్పి ఆయన మందమే చేస్తున్నాను అనమాట. జనరల్గా ఇంట్లో అందరూ ఉండి, హస్బెండ్ ఉండి, పిల్లలు ఉండి, అందరు ఇల్లు కలకల్లాడుతుంటేనే మనకు ఒక్కొక్క రోజు బ్రేక్ఫాస్ట్ చేయాలి, వంట చేయాలి, చేయబుద్ధి కాదు అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఒంటరిగా ఒక్కరే ఉంటే ఒకరికి ఏం చేసుకోవాలనిపిస్తుంది చెప్పండి. అందుకే మా మదర్ నా దగ్గరకు వచ్చినప్పుడల్లా తను ఏదైతే తినదో అవన్నీ చేసి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. లైక్ ఎక్స్చేంజ్ అనమాట. చిన్నప్పుడు మా అమ్మ నాకు ఏదైతే తినాలనిపించిందో స్టిల్ ఇప్పటికీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకైతే ఏదైనా తినాలని ఉంటే చేసి పెడుతుందో, అలాగే ఇప్పుడు 60+ వచ్చినాక వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారండి. వాళ్ళకి ఏం కావాలో మనం చూసుకోవాలి. మాకు సిబ్లింగ్స్ బ్రదర్స్ లేరు కాబట్టి నా దగ్గరికి, మా సిస్టర్ దగ్గరికి మమ్మీ వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కాబట్టి తను వచ్చినప్పుడు తను హ్యాపీగా తింటే చాలు అని మేము అనుకుంటూ ఉంటాము. తనకేం మేము పంచభక్ష పరమాన్నాలు చేయాల్సిన అవసరం ఏం లేదు. మేము వండుకున్న దాంట్లోనే తను తింటుంది ఒక బుక్క.
ఆ బుక్ ఏదో తనకి ఇష్టమైనది, తనకు నచ్చింది చేస్తే మాకు తృప్తి. సో ఇంకా మమ్మీ వచ్చిందని వడబెట్టుకున్నాను అనమాట. సో అలా మా వారికి బ్రేక్ఫాస్ట్ చేసి బాక్స్ కట్టించేసి పంపించేసి నేను ఒక 10 నిమిషాలు టీ టైంలో రిలాక్స్ అవుతున్నాను. ఏదేమైనా ఒక టీ టైం అయితే నాకు తృప్తిగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ తాగే 10 నిమిషాలైనా లైఫ్ గజిబిజిగా ఉండొద్దు, లైఫ్ గురించి ఏం ఆలోచన చేయొద్దు, టీని మాత్రమే ఎంజాయ్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది. సో వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది కాబట్టి ఇంకా బట్టలు చేతి మీదతోనే పిండడం అవుతుంది. కాబట్టి ఎండ కూడా కొంచెం గట్టి కొట్టిందంటే ఆ రోజు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంత చేతి మీద పిండితే కొంచెం ఎంతైనా తొందరగా ఆరవు బట్టలు. సో కాబట్టి ఎండ గట్టి కొడితే ఇంకా మంచిగా ఆరుతాయి అని చెప్పేసి ఆలోచన అన్నమాట. ఈ టీ తాగే టైంలో కూడా బట్టల గురించి ఆలోచన. సో అందుకని అంటాను నేను, నాకంటూ ఏదైనా స్పేస్ నేను స్పెండ్ చేసుకోగలుగుతాను నా ఫ్యామిలీతో కానీ, లేకపోతే నాతో నేను కానీ అంటే అది ఓన్లీ చాయ్ టైమే. నాకు చాయ్ టైంలోనే ఫ్రీగా ఒక టైం స్పెండ్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా మనసు ప్రజెంట్ మనిషి ఆబ్సెంట్ అన్నట్టు టీ మీద ఒక మనసు ఉంటే మనిషినేమో బట్టల మీద ఉండిపోయింది అనమాట. సో బట్టలు పిండాలి బట్టలు పిండాలి అని అదే ఆలోచనలో ఉండిపోయింది. సో ఫైనల్లీ బట్టలు అయితే పిండేస్తున్నాను. బట్టలు పిండే అలవాటు లేక కాదు, వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత చేతి మీద బట్టలు కలర్ చేంజ్ అయ్యేవి, పార్టీ వేర్ అయ్యే బట్టలే అప్పటికప్పుడు పిండుకుంటాం కానీ డైలీ పిండం కదా. సో కొంచెం గ్యాప్ వచ్చింది. సో గ్యాప్ రావడం వల్ల పిండడం కొంచెం కష్టం. కానీ నాకు అన్ని పనులను కూడా ఇల్లు క్లీన్ చేయడం, గిన్నెలు, ఇంకా ఏ పనిలో అయినా సరే కంపేర్ చేస్తే బట్టలు పిండడమే నాకు ఎక్కువ ఇష్టం. <laughs> సో ఆ ఇష్టమైన పని నేను ఇప్పుడు చేస్తున్నానేమో అనిపిస్తుంది. సో ఫైనల్లీ నేను బట్టలు ఉన్నా కూడా ఎందుకు విసుగు రావట్లేదంటే కనీసం అలా చేయడం వలన ఏమో కొంచెం స్ట్రెస్ అయ్యి కొంచెం బరువు తగ్గుతానేమో అని చెప్పేసి ఎక్కడో ఒక ఆశ అనమాట. సో ఫైనల్లీ బట్టలు పిండేసి ఆరేసి వచ్చి ఇల్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో జనరల్గా ఫ్రైడే తొందరగా పనులు చేసుకుంటాను. బిఫోర్ 8 ఇల్లు క్లీనింగ్ అయితే అన్నీ చేసేసుకుంటాను. కానీ రోజు ఒకేలాగా బాడీ సహకరించదు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా మెల్లగా చేసేస్తున్నాను. ఇంకా తెల్ల అంతా పూజ అంతా అయిపోయేసరికి దగ్గర దగ్గర 10, 10:30 అయిపోయింది. ఇంక ఇల్లు క్లీన్ చేస్తూ ప్రతి వారం ఒక టాపిక్ అయితే ప్రతి వ్లాగ్లో ఒక టాపిక్ షేర్ చేస్తాను కదా. జనరల్గా మీలో ఎంతమందికి వేటు న్యూస్ యాప్ తెలుసో కామెంట్ చేయండి. ఆ యాప్లో నేను ఒక కొటేషన్ చూశాను, అది నా మనసుకు చాలా నచ్చింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. సో ఆ కొటేషన్ ఏంటిదంటే, అప్పు, రోగం, పగ, ద్వేషం ఇవి లేని మనిషి ఏ పూరి గుడిసెలో ఉన్నా కూడా సంతోషంగానే ఉంటాడు అని చెప్పేసి ఆ కొటేషన్ అన్నమాట. నేనే ఓవరాల్గా మోరల్ అది కరెక్టే కదండి. సో మనము ఎక్కడ ఉన్నాము, పెద్ద అంతస్తులో ఉన్నామా, చిన్న అంతస్తులో ఉన్నామా అని కాదు. మనిషికి ఒక మనిషి మీద పగ ఉండొద్దు, ఒక మనిషి మీద ఇగో ద్వేషం ఉండొద్దు, అలాగే ఆ మనిషికి ఎటువంటి అప్పులు ఉండొద్దు, అలాగే ఆ మనిషికి ఎటువంటి రోగాలు ఉండొద్దు. ఉండని ఆ మనిషి ఎప్పటికీ ధనవంతుడే. డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ కోట్లున్నా కూడా వాడికి మనశ్శాంతి ఉండదు. అలాగే చాలీ చాలని జీతం ఉండి అప్పులు చేసే మనిషికి సుఖం ఉండదు. అలాగే అన్ని సంపాదించి అనుభవిద్దాం అనుకున్న టైంలో దేవుడు ఏదో రోగాలు ఇచ్చేసి దేవుడి దగ్గర తీసుకెళ్ళిపోయే మనిషికి సంతోషం ఉండదు. అలాగే ఒక మనిషిని చూసి ఓర్వలేని తన ద్వేషంతో రగిలిపోతున్న మనిషికి సుఖం ఉండదు. ఆ నాలుగున్న మనిషి లేని మనిషికి చాలా సంతోషంగా ఉంటాడు. ఆ నాలుగు అనుభవిస్తున్న మనిషి ఎప్పటికీ సంతోషంగా ఉండడు అనేది దాని మోరల్ అనమాట. నాకు ఆ కొటేషన్ చాలా బాగా నచ్చింది, మనసుకు చాలా హత్తుకుంది. ఎందుకో ఈరోజు ఈ పనులు చేసుకుంటూ మీతో ఆ టాపిక్ డిస్కస్ చేయాలి అనిపించి డిస్కస్ చేస్తున్నాను. సో అప్పు చేసే జీవితం, రోగాలు ఉండే జీవితం, అలాగే ద్వేషాల ఉండే మనసు, తర్వాత పగలతో రగిలిపోతున్న జీవితం. ఎందుకండి మనిషి సాఫ్ సాఫ్గా ఉండాలి. ఉన్నా లేకపోయినా, పచ్చడి మెతుకులతో తిన్నా పర్వాలేదు, ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, ఏ రోగాలు లేకుంటే చాలు. మనిషి ఆ కుటుంబంతో ఉన్నన్ని రోజులు, ఎన్నేళ్ళు బతుకుతే అన్నేళ్ళు, కనీసం మనిషి భూమి మీదకి వచ్చినందుకు తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి. అంటే లైఫ్లో అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒకనొక టైంలో మళ్ళీ భార్యతో ఎప్పుడైతే పెళ్ళని కొత్తలో టైం స్పెండ్ చేస్తామో, పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దగా అయినాక, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాక మళ్ళీ భార్యతో పార్ట్నర్తో ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక, 60+ వచ్చినాక ఆ టైంని స్పెండ్ చేస్తూ ఉంటాం. కానీ ఆ టైంలో దేవుడు ఏదో ఒక రోగాలు ఇచ్చి ఒక పార్ట్నర్ని తీసుకుపోవడము కానీ, ఆ టైంలో అప్పటి వరకు చేసిన అప్పులు భరించలేక అప్పు బాధలు ఉండడం కానీ, లేదా నాకంటే నా ఫ్రెండ్స్ బాగున్నారని ద్వేషంతో రగిలిపోవడం కానీ, లేదా నాకంటే వేరే వాళ్ళు బాగున్నారని పగతో రగిలిపోవడం కానీ ఉండకూడదండి. మనిషి సాఫ్ సాఫ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సో అదే దాని యొక్క ఆ స్టేటస్ యొక్క మోరల్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ఇల్లు అయితే క్లీన్ చేసి కడపలు కూడా కడుక్కొని ముగ్గులు వేసేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు బట్టలు పిండుతున్నానని చెప్పి సో రోజు రెండు డ్రెస్సులు మార్చట్లేదు. సో నార్మల్ పైజామ్ అలాంటి డ్రెస్సులు వేసేసుకుంటున్నాం అనమాట. సో మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో డాట్ అండ్ కీ వాళ్ళది moisturiser and sunscreen, kajal, powder and బొట్టు, ఇవే నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో ఉంటాయన్నమాట. అండ్ ఫైనల్లీ దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో శుక్రవారం పూజ చేసుకొని ఊది వేసుకుంటే ఇలా ఏదో నెగిటివ్ ఇంట్లో నెగిటివిటీ ఎనర్జీ ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వారానికి ఒకసారి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఖచ్చితంగా ఇంట్లో ఊదు వేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా వెనక వీపు నుంచి ఒకసారి ఊదు చూపించినట్లయితే చాలా మంచిది అనమాట. సో అలాగే తులసి కోటను కూడా యాక్చువల్లీ పూజిద్దాం పూజిద్దాం అనుకుంటున్నాను, కానీ మధ్యలో వారం బ్రేక్ తీసుకున్నాను. వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ పెట్టిన పసుపు అంతా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఎక్కువ పెట్టట్లేదు అనమాట. ఇంకా ఎందుకో నాకు అంత ఎలాగో అనిపించి మళ్ళీ పూజించేసుకున్నాను. సో పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మేము వడలు చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. సో వడలు ఆయిల్ ఫుడ్ తినొద్దు అనిపిస్తూ ఉంటుంది, కానీ వారానికి ఒకసారి ఏదో రకంగా ఆయిల్ ఫుడ్ అయితే లోపలికి వెళ్తుంది. ఎంత బరువు తగ్గిద్దామన్నా కూడా రోజు రోజుకి బరువు పెరుగుతున్నానే కానీ తగ్గట్లేదు. అండ్ మండే నుంచి 21 days food challenge కాదు, యోగా అలాగే డైట్ ఈ రెండు మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను. సౌరభ్ ఆయన పేరు నాకు తెలీదు, నేను కింద డిస్క్రిప్షన్లో ఆయన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఇస్తాను స్టేటస్లో. ఆయన 21 days free challenge, yoga free challenge చేస్తున్నారనమాట. సో ఏమైనా చేయాలి అనుకుంటే చేయొచ్చు, కింద నేను లింక్ ఇస్తాను. సో ఆయన ఎవరికైనా ఫ్రెండ్స్కి రిఫర్ చేయొచ్చు అని చెప్పారు, నేను రిఫర్ చేయడానికి లింక్ ఇస్తాను. సో 21 days free yoga అనమాట. టైమింగ్స్ ఉంటాయి 6:30 to 7:15, 7:30 to 8:15, 8:30 to 9:15 morning sections. అదేవిధంగా ఈవినింగ్ సెక్షన్స్ నేను మార్నింగ్ 8:30 to 9:15 పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆ టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ లోపల ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని యోగా చేయాలి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో. అలాగే యోగా చేసుకుంటూ మెయిన్ వైల్ టైంలో ఆ ఫుడ్ని కూడా ఆ 21 days control చేసి కొంచెము వాకింగ్ చేసి కొంచెం ఆయిల్కి, సాల్ట్కి, షుగర్కి దూరంగా ఉందామని అనుకుంటున్నాను. చూడాలి. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్లోకి అయితే పప్పు అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై, ఆఫ్టర్ that chips మళ్ళీ ఆయిల్ ఫుడ్ పెట్టేసుకొని తినేసాము. కొంచెం నాప్ తీసుకొని ఇంకా వేడి వేడి కాఫీ తాగేసి, నేను ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఏం కాదు, ఇది సెకండ్ టైం అనుకుంటా నేను మా ఇంటి దగ్గర చికెన్ మార్కెట్కి వెళ్ళడం. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాన్న మాకు దూరమైనప్పటి నుంచి వెళ్ళి చికెన్ తీసుకొస్తున్నాను, కానీ మా ఇంటి దగ్గరికి వెళ్ళడం ఈ సెకండ్ టైం అనమాట. ఎంత సాహసం చేసి వెళ్ళాలని అని చెప్పాలి. జనరల్గా చికెన్ స్మెల్ నాకు పడదు, చికెన్ వాళ్ళు కొడుతూ ఉంటే నాకు చూస్తే తినబుద్ధి కాదు. జనరల్గా లేడీస్కి అలానే ఉంటుంది కదా. సో ఏమో ఇంకా నాకు మమ్మీ ఉంది కదా, కొంచెం చికెన్ పలావ్ చేద్దాం వేడి వేడిగా అనిపించింది. దట్టు ఆ పప్పు చిక్కుడుకాయ ఫ్రై నాకు ఎందుకో సాయంత్రం మళ్ళీ అది తినాలి అంటే మళ్ళీ చపాతీలు చేయాలి. చపాతీలు చేసే మూడ్ లేకుండే, అందుకని చికెన్ పలావ్ చేద్దాం వేడి వేడిగా అని చెప్పి చికెన్ తెచ్చి దాంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆ తర్వాత ధనియా, జీలకర్ర, గరం మసాలాలు అన్నీ వేసి మ్యారినేట్ చేసి కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు, నైట్ పూట కదా ఎక్కువ స్పైసీగా తినొద్దు అని చెప్పి నార్మల్ స్పైసెస్ 2 లవంగాలు, 2 యాలకులు, పట్ట, బిర్యానీ ఆకు, షాజీరా వేసి ఫ్రై అయినాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసాను. పుదీనా కూడా ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోయింది. కొత్తిమీర అయితే మొత్తం అయిపోయింది. ఇంకా రేపు ఈరోజు సాటర్డే కదా, వెళ్ళాలి మార్కెట్కి. సో అవన్నీ వేసేసి ఫ్రై అయినాక టమాటాలు వేసుకోవాలి. పలావ్కి బిర్యానీకి డిఫరెన్స్ అదే, బిర్యానీలో దమ్ చేస్తాము, పలావ్లో అన్నీ కలిపి కుక్ చేస్తాము. సో టమాటాలు వేసి కుక్ చేసేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి పెరుగు వేసి బాగా మిక్స్ చేశాను. అసలు పలావ్లో పెరుగు వేయాల్సిన అవసరం ఏం లేదు. నేను కొంచెం ఆ పులుపు ఇంకా తగలాలి అని చెప్పి పెరుగు వేశాను. అది కొద్దిగా ఫ్రై అయినాక నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసాను. నేను రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. నేను జస్ట్ పావు కేజీ చికెనే తీసుకొచ్చాను. అండ్ తెల్లారి సాటర్డే తినము కాబట్టి మళ్ళీ గ్యాస్ స్టవ్ కడుక్కోవాలి, ఇవన్నీ పిచ్చి ఉంది కదా నాకు. సో అందుకని చెప్పేసి సో పావు కిలో చికెన్కి పావు కిలో బాస్మతి రైస్ వేసి బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని ఉప్పు గిట్ల తక్కువ అయితే మళ్ళీ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మకాయ రసం వేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని 10 విజిల్స్ పెట్టుకున్నాను. 10 విజిల్స్ పెట్టుకున్నారా అని అనకండి, ఎందుకంటే ముక్క సాఫ్ట్గా ఉడకాలి. అలాగే దాంతో పాటుగా రైస్ కూడా మేము సాఫ్ట్గా తింటాము. సో పలుకు పలుకుగా నాకు కూడా ఇష్టం ఉండదు. బిర్యానీ అలా తింటాం కానీ ఇలాంటి పలావ్స్ అయితే నేను సాఫ్ట్గానే తింటాను. సో చాలా టేస్టీ కుదిరింది. కొంచెం చేసుకున్నప్పుడు టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. And finally gas stove clean చేసేసుకొని ఇంకా వీడియో అయితే టైం అయితే స్టార్ట్ అయింది. మార్నింగ్ ఎక్కడి నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తాను, ఈవినింగ్ వీడియో అక్కడికే ఎండ్ అయిపోతుంది. That's the vlog of Friday అనమాట. చికెన్ పలావ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన కొటేషన్ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. మరొక వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye, నమస్తే.